కరప మండలం అరట్లకట్ట గ్రామం నందు సిడ్ పిపి హై స్కూలులో 79వ దినోత్సవం వేడుకలు ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ కుమార్ ఆధ్వర్యంలో చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని స్కూల్ కమిటీ చైర్మన్ దారా వీరబాబు జెండా పటావిష్కరణ చేయడం జరిగింది. స్కూల్ కమిటీ శ్రీమతి ఉప చైర్మన్ సంపంగి చంద్ర, కమిటీ సభ్యులు సర్పంచ్ సత్యవేణి, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు ఎలుగుబండ్ల శ్రీనివాస్, బత్తుల సతీష్, గంట వీరన్న చౌదరి, ఎర్మాటి సతీష్, ఎర్నాటి మార్కండేయులు, వీరం రెడ్డి, ముత్యాలరావు, గంజా రాంబాబు స్కూలు విద్యార్థులకు బహుమతులు అందజేస్తూ స్వీట్లు పంపిణీ చేస్తూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రభుత్వ అధికారులు, ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. కరప మండలం గొడ్డటిపాలెం ప్రాథమిక పాఠశాల మెయిన్ నందు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి నాయకులు ముత్యాలరావు ఆధ్వర్యంలో విద్యార్థినీ విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. ఎంత ఉత్సాహంగా జరగటం కారణం కూడా గొడ్డటి పాలెం గ్రామం పెద్దలు దెయ్యాల భూలోకం గారు కుటుంబ సభ్యులు పాఠశాలకి పిల్లలకు సుమారు 10,000 రూపాయలు బాక్స్ తో మైక్ సెట్ అందజేశారు. మరియు కరప గ్రామం మాకు అత్యంత ఫ్రెండ్ నాగబాబు, కొత్తూరి దొరబాబు, చోడ బత్తుల శ్రీనివాస్, సవరపు సత్తిబాబు స్కూల్ విద్యార్థులకు బహుమతులు, స్వీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అనూష, పెద్దలు గంజా రాంబాబు, కేత సత్తిబాబు, వార భద్రం గారు, గంజ సుబ్రహ్మణ్యం.